ముందు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివేకానంద నగర్ కాలనీ ఓటర్ మహాశయులకు మీ సోదరుడు రాచమల్లు శిరస్సు వచ్చి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను రేపు నెల పదమూడవ తారీఖున జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాను గుర్తును గెలిపించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి పార్టీని అఖండమైన మెజార్థితో గెలిపించాలని ఈ కాలనీకి సంబంధించిన యువత స్వచ్ఛందంగా ప్రవీణ్ కుమార్ సుబ్బారాయుడు గారి ఆధ్వర్యంలో వందల మంది యువకులు స్వచ్ఛందంగా ఈ పార్టీలో చేరినందుకు చాలా సంతోషిస్తూ ఉన్నా మనస్ఫూర్తిగా వారికి స్వాగతాన్ని పలుకుతూ చేరిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి యువకుడికి యువతకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఇక వివేకానందన కాలనీ ప్రజలకు సంబంధించి సార్లు ఇక్కడికి నేను వచ్చినప్పుడు మీరు నన్ను అడిగింది ఒకే ఒకటే ఎన్నోసార్లు ఇక్కడికి నేను వచ్చిన ప్రజా సమస్యల పైన మీ కొరకు వచ్చిన ప్రతిసారి మీరు మాట్లాడిన మాట ఒకటే జగనన్న ప్రభుత్వంలో పేదవారికి అంతా మంచి జరుగుతూ ఉందన్న సంక్షేమ పథకాలు అందరికీ నిష్పక్షపాతంగా అందుతూ ఉన్నాయి మా పిల్లల చదువులకు కూడా స్కూళ్ళు బాగైనాయి ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల వరకు పెంచి ఇచ్చి మాకు మేలు చేసినారు పొదుపు సంఘాల రుణాలు అన్ననే నాలుగు భాగాలుగా చెల్లించినారు పెన్షన్ కూడా మూడు వేల రూపాయల వరకు పెంచి సీకట్లోనే ఇంటికి వాలంటీర్లతో పంపిస్తూ ఉన్నారు సచివాలయ వ్యవస్థ కానీ గ్రామ వాలంటీర్ విధానం కానీ సంక్షేమ పథకాలతో ఆర్థిక భరోసా పేదవారికి కానీ నాడు నేడు మన బడి ద్వారా పిల్లల యొక్క రూపురేఖలే మారిపోవడం కానీ ఆరోగ్యశ్రీ ద్వారా మన కుటుంబ సభ్యుల యొక్క ఆయుష్ను ఆరోగ్యాన్ని కాపాడుకుంటుండే విధానం కానీ జగన్ ఆరోగ్య సురక్ష ద్వారా మన ఇంటికి వస్తూ ఉండే డాక్టరు వైద్యం కానీ మనకు కావాల్సిన పత్రాలు ఏవైతే ఉన్నాయో బర్త్ సర్టిఫికేట్ కానీ రెవెన్యూ కానీ డెత్ కానీ ఏవైతే ఉన్నాయో అవి మన ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చే విధానం పాలనలో చాలా మార్పు జరిగింది చాలా సంస్కరణలు తీసుకురాగలిగినారు గాంధీజీ గన్న కళలను గ్రామ స్వరాజ్యం అనే పేరుతో ప్రభుత్వాలే పల్లెలకి వచ్చి పనిచేసే స్థితికి జగన్మోహన్ రెడ్డి గారు చేసి మన పేదవారికి మేలు చేసినారని చెప్పి చాలాసార్లు మీరు నాతో చెప్పడం జరిగింది ఇక్కడ అయితే మీరు అడిగిన కోరిక ఒకే ఒకటి ఈ కాలనీ పుట్టిన కోరి నుంచి ఎవరు కూడా ఏ నాయకులు కూడా పట్టించుకోకుండా ప్రధానమైన సమస్య కాలువల సమస్య కాలువలు లేకపోవడం వల్ల మురికి నీటి కాలువ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడతా ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో మాకు కాలువలు అయితే నిర్మించాలని చెప్పి ప్రతి సోదరి ప్రతి సోదరుడు నన్ను కోరినారు అప్పుడు మీకు ఇచ్చిన మాట కూడా ఒకటి మీకు గుర్తే ఉంటుంది నాకు కూడా గుర్తుంది ఎన్నికలు వచ్చే సమయం నాటికి ఇది దాదాపు ఒకటిన్నర రెండు కోట్ల రూపాయలు అవుతుందమ్మా పంచాయతీలతో నిధులు ఉండకపోవచ్చు ఏది ఏమైనప్పటికీ నా తిప్పలు ఎన్ని ఉన్నా కానీ ఈ డబ్బులు సమకూర్చి మీకు కాలువలన్నీ నిర్మించినప్పుడే మిమ్మల్ని ఓటు అడగడానికి వస్తా ఏదైనా కాలువ నిర్మించలేకపోతే మీ బిడ్డ రాచమల్లు మిమ్మల్ని ఓటు అడగడానికి కూడా మీ సమక్షం మీకు రాడని చెప్పి ఎంతో వినయపూర్వకంగా మీకు ఆ రోజు విజ్ఞప్తి చేసినాను ఇచ్చిన మాటకు కట్టుబడి దేవుని దేవలన జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మీ వివేకానంద నగర్ కాలనీకి దాదాపు కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి ప్రతి సందులోనూ కాలం ఈ రోజు నిర్మించగలిగిన కాలువ పనులు పూర్తి దాదాపుగా అయిపోయినాయని నేను తొంభై శాతం కాలువ పనులు పూర్తయినాయని చెప్పి జగన్మయ్యి చెప్తా ఉన్నాడు ఇక పది శాతం పనులు మాత్రమే ఉన్నాయి పది శాతం కూడా మరొక నాలుగు రోజుల్లో వారం రోజుల్లో పూర్తి కాబోతున్నాయి అంటే మీకు ఇచ్చిన మాటలు నేను నిలబెట్టుకునేందుకు సంతోషపడతా ఉన్నా ఈ కాలనీకి మురుగునీటి సమస్య పోయి కాలవలు వచ్చినందుకు మీకు సంతోషం కలిగింది కాబట్టి మీ సంతోషంలో నేను కూడా భాగస్తున్నాయి చాలా సంతోషపడతా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా ఇక విషయానికి వస్తే రేపు నెల పదమూడవ తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి ఫ్యాన్ పైన జగనన్న వైపు నుంచి ఎమ్మెల్యేగా నేను ఎంపీగా జగనన్న తమ్ముడు అవినాష్ రెడ్డి గారు మేము ఇరువురం పోటీ చేసినాం మీకు రెండు ఓట్లు ఇస్తారు ఆ రెండు ఓట్లను కూడా ఫ్యాన్ పైన వేసి అటు జగనన్న తమ్ముడు అవినాష్ రెడ్డి గారిని మీ సోదరుడు రాచమౌండ శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఎంపీగా ఇరువురిని గెలిపించమని చెప్పి గెలిపించమని చెప్పి రెండు చేతులు ఎత్తి నమస్కరించి హృదయపూర్వకంగా మిమ్మల్ని అడిగేది మేము నేను చెప్పుకుంటే బాధ ఒకటే తల్లులారా అన్నదారా మా వైపు ధర్మం ఉంటే ఓటేయండి మా వైపు న్యాయం ఉంటే ఓటేయండి జగనన్న చెప్పినట్టు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ గడప గడపకు ఇంటి ఇంటికి మా వలన మేలు జరిగింటే ఓటేయండి అని జగనన్న ఏ సుముహూర్తంలో చెప్పినాడో అదే మాటే నేను కూడా చెప్తా ఉన్నా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన మేలు జరిగి ఉంటే మా వలన మన వలన మన పార్టీ వలన మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటే అది పెన్షన్ కావచ్చు మీ పిల్లల చదువు కావచ్చు ఆరోగ్యం కావచ్చు సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలు కావచ్చు చిన్న చిన్న చేతి పనులు చేసుకునే వారికి చేసిన ఆర్థిక సహాయం కావచ్చు ఎన్నో విషయాలలో రైతు భరోసా కేంద్రాలు కానీ ఇట్లా పేదవారికి ఉపయోగం జరిగి ఉంటే నా నాయకత్వ లక్షణాల ద్వారా ఈ పార్టీలో జగనన్న పార్టీలో ఈ ప్రతి నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసిన మాట నిజమైతే ఈ వివేకానంద కాలనీలో మీకు కావలసిన నీరును కానీ మీకు కావలసిన మురుగునీటి కాలువల సమస్య కానీ మీకు కావలసిన సచివాలయం ద్వారా జరిగే సమస్యల పరిష్కారం కానీ అన్నీ జరిగి ఉంటే ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మన పేదవారికి మేలు జరిగి ఉంటే నన్ను గెలిపించండి తల్లి మేలు జరగకపోతే నన్ను తిరస్కరించండి తల్లి మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా మీ అందరికీ కూడా కానీ విజ్ఞప్తి ఏంటంటే మేలు జరిగిందని చెప్పి మీ అంతరాత్మకు తెలిసి జగనన్న వలన మన పేదవారికి చాలా మేలు జరుగుతూ ఉంది ఈ పార్టీ ఈ ప్రభుత్వం పేదవారి కోసమే తల్లి మీ అందరికీ తెలుసు ఇప్పుడు పోటీ జరుగుతూ ఉండేది కూడా రాచమల్ల శివప్రసాద్ రెడ్డికి మరొకరికి కాదమ్మా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది ఎమ్మెల్యే అభ్యర్థులుగా మేము కాదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసింది జగనన్న జగనన్న పాలన పోటీ చేసింది గెలవడం అంటూ జరిగితే పేదవారంతా ఒక పక్షాన్ని నిలబడి ఓటేస్తే జగనన్న గెలుస్తాడు పేదవారు తిరస్కరిస్తే జగనన్న ఓటుతాడు అంటే ఈ యుద్ధం పెత్తందారులకు పేదవారికి ఈ యుద్ధం జగనన్నకు పెత్తందారిని సపోర్ట్ చేస్తూ ఉండే చంద్రబాబు నాయుడుకు ఈ యుద్ధం పేదవారికి మేలు చేయాలని చెప్పే జగనన్న ఉచితమైనటువంటి ఉచితమైనటువంటి సంక్షేమ పథకాలతో ఈ రాష్ట్రాన్ని మీరు శ్రీలంక రాష్ట్రంగా మార్చినారని విమర్శించే చంద్రబాబు నాయుడు ఒకవైపు పేదవారి యొక్క సంక్షేమం వారి ఆరోగ్యం వారి జీవితం వారి పిల్లల చదువు ఇదే నాకు ముఖ్యం ఎన్ని వేల కోట్ల రూపాయలు ఎన్ని లక్షల రూపాయల కోట్లు ఖర్చు పేదవారి కోసం వెచ్చిస్తానని చెప్పి గట్టిగా నిర్ణయం తీసుకొని ఇచ్చిన మాటకు కట్టుబడి చెప్పిన తారీఖునాటికి చెప్పినట్టే తరారి వ్యవస్థ లేకుండా లంచగొండితనం లేకుండా వివక్షత లేకుండా అన్ని రాజకీయ పార్టీల వారికి పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని మీ అందరి అకౌంట్లకి జగనన్న డబ్బు వేసి మిమ్మల్ని ఆర్థికంగా నిలబెట్టే ప్రయత్నం చేసిన జగనన్న పోటీ చేసినాడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అంటే పేదవారి పక్షాన జగనన్న పోటీ చేసినాడు గెలిపించుకోవాల్సిన బాధ్యత పేదవారిదే గెలిచినా పేదవారే ఓడినా పేదవారే మనం గెలుస్తామా ఓడతామా నిర్ణయించాల్సినది పేదవారి తల్లి మరొక మాట కూడా చెప్తా ఉన్నా మనకు పోటీ చేసింది ఎనభై ఐదు సంవత్సరాల ఉండే పెద్ద ఆయన తల్లిదారా అన్నలారా ఎనభై ఐదు సంవత్సరాల వయసు నేను పెద్ద అయిన వయస్సును గౌరవిస్తా పెద్ద వయస్సును గౌరవిస్తా నేను ఎప్పుడు చిన్నతనంగా మాట్లాడను నా ఇంట్లో నా తల్లికి కూడా ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరాలు ఉంది ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే అమ్మాయినా నాయనైనా మన ఇంట్లో ఉండడం వలన మనకెంతో ఇంటికి కలం ఉంటుంది అయితే నా బాధల్లో ఒకటి ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి వయో వృద్ధుడు పూర్తి ముసలితనం లేకొచ్చిన మనం ప్రజాసేవ చేయడానికి అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా ప్రజాసేవ చేయగలుగుతాడా అని వినయపూర్వకంగా అడుగుతా ఉన్నా ఓ యువకుడు పేద ప్రజల కోసం కానీ ఈ ఊరి ప్రజల కోసం కానీ శ్రమించే విధానం ఎనభై సంవత్సరాల వయసులో ఉండే పెద్ద మనిషికి ఉండగలుగుతుందా ఒక గంట క్రితం మాట్లాడే మాట ఎనభై సంవత్సరాల వయసులో గుర్తుండదు శరీరము సహకరించదు వారి పనులు వారు చేసుకునేదానికి ఇబ్బందిగా ఉంటుంది అట్టి వయసులో పదవి వ్యామోహంతో పోటీ చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి అప్పుడే ఈ ఊరిని ఉద్ధరించలేని పెద్ద మనిషి ఊరి వరకు ఎందుకు మీ వివేకా కాలనీ గురించో మార్దాం ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా కొనసాగిన వరదరాజరెడ్డి ఈ వివేకానగ కాలనీ ఎందుకు కాలువ నిర్మించలేకపోయినాడు ఆయన నిర్మించలేకపోవడం వలనే నేను నిర్మించాల్సినటువంటి బాధ్యత ఏర్పడింది ఇది ఒక్క ఉదాహరణ మీకు చాలు ఒక మార్కెట్ కట్టాలంటే కట్టలేకపోయినాడు బస్టాండ్ కట్టాలంటే కట్టలేకపోయినాడు నీళ్లు తీసుకొచ్చి మీకు ఇవ్వలే ఇవ్వలేకపోయినాడు పిల్లల కాలేజీకి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వాలంటే ఇవ్వలేకపోయినాడు ఇన్ని సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టలేకపోయినాడు ఒక పేద మహిళకు ఒక సెంటు స్థలం ఇచ్చి లక్ష రూపాయలు డబ్బు ఇచ్చి ఇల్లు కట్టించలేకపోయినాడు తాగడానికి నీళ్లు ఇవ్వలేకపోయినాడు పిల్లల బడులకు ఒక బాత్రూమ్ కట్టించలేకపోయినాడు చంద్రబాబు నాయుడు వరదరాజరెడ్డి మరి ఇవన్నీ గాలికి వదిలేస్తే నాకు బాధ కలిగేది ఒక్కటే కరోనా వచ్చింది అందరం అతలాపుతలం అయిపోతా ఉన్నాం తల్లులకు పిల్లలు పిల్లలకు తల్లులు భార్యకు భర్త భర్తకు భార్య దూరం అయిపోయే పరిస్థితి వస్తుంది సస్తే కూడా దగ్గరికి పోయేదానికి భయపడే పరిస్థితుల్లో వరదరాజరెడ్డి గారు ఎక్కడుండారు అని అడుగుతా ఉన్నాను వరదరాజరెడ్డి గారు ఎక్కడుండారు అని మళ్ళా అడుగుతా ఉన్నా నువ్వు నాయకులు వే ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే వే మరి అక్కడప్పుడు ఇంత పెద్ద ఉపతరు వచ్చినప్పుడు ప్రజా సమస్య పరిష్కరించాల్సిన నీవు ప్రజలకు ప్రమాదమే సంభవించినప్పుడు ప్రజల మధ్యరేఖ రావాల్సిన నీవు రాకుండా కామనుల్లో ఇంటికే పరిమితమై నీ కొడుకు కొండారెడ్డిని హైదరాబాద్కు పరిమితం చేసి ప్రజలు గాలికి వదిలేస్తే ఆ రోజు మీ సమక్షం నీకు వచ్చినేది మీ ప్రాణాలు కాపాడడానికి మా ప్రాణం అడ్డం వేసినది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాత్రమే అన్నలారా అన్నారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాత్రమే మాకు ఆ రోజు జగన్ ఆదేశించినాడు బ్రతికితే బ్రతుకుతాం మరణిస్తే మరణిస్తాం ప్రజలు ప్రమాదంలోనేటప్పుడు ప్రతి ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి సంబంధించిన అను అందరూ కూడా ప్రజాక్షేత్రంలో వీధులలోనే ఉండాల్సిందే ప్రజలు కాపాడాల్సిందే ఇది నా ఆజ్ఞ నా మాట నా అభ్యర్థనని చెప్పి జగనన్న మమ్మల్ని ఆదేశిస్తే ఆ అన్న మాటను పట్టుకొని మేము ఈ ప్రజల పట్ల రుణం తీసుకునే ప్రయత్నంలో భాగంగా నేను కానీ నాతో పాటు నా తమ్ముళ్ళు కానీ నా చెల్లెళ్ళు కానీ నా పార్టీకి సంబంధించిన అందరం మీ దగ్గరికి రాగలిగినాం వీధిలో నిలబడగలిగినాం క్వారంటైన్ సెంటర్లు ఓపెన్ చేయగలిగినాం ఆక్సిజన్ లేని వానికి ఆక్సిజన్ ఇప్పించగలిగినాం ఆసుపత్రిలో చేర్పించగలిగినాం కూరగాయలు మంచినాం బియ్యం మంచినాం డబ్బులు మంచినాం ఒక్కటేమిటి తల్లి రెండు సంవత్సరాల పొడుగునా మీతోనే ఉండి కరోనా అనే జబ్బును మా నెత్తి విలిగి తెచ్చుకొని నలభై యాభై రోజులు ఆసుపత్రిలో ఉండి చచ్చిపోయేదానికి దగ్గరగా పోయి మృత్యు వాకిట్లుగాలు తల్లి మృత్యు దగ్గరిగా పోయి వెనక్కి వచ్చినాను నేను ఆ రోజు నేను ఈరోజు బ్రతికి ఉండాలంటే కారణం ఆ పరమేశ్వరుని దయ మీ అందరి ప్రేమాభిమానుల చేత మాత్రమే నేను బతకగలిగాను మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీతో ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో మరి వరదరాజు ఎక్కడ వినాడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఎక్కడ విన్నాడు ప్రజలు గాలి వదిలేసినాడు రెండు వేల ఇరవై మూడు ఆఖరికి ఒక్కసారిగా వచ్చి టికెట్ తీసుకొని తగుదురమ్మా అని చెప్పి ఈ ఊరిని అభివృద్ధి చేయకపోతే వివేకానగర్ కాలనీని అభివృద్ధి చేయకపోతే కరోనా కష్టకాలంలో లేకపోతే ప్రజా జీవితంతో సంబంధాలు లేకపోతే మరి ఈరోజు ఓటు అడిగితే అది న్యాయమా అన్యాయమా అన్యాయంగా ఆయన అడిగినా న్యాయంగా మనం తిరస్కరించాల్సిన బాధ్యత ఉందా లేదా ఆ రోజు మీకోసం పోరాటం చేసి ప్రాణాలే నేను తెచ్చుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించాల్సిన బాధ్యత ప్రతి అక్కకు అమ్మకు అయ్యకు ఉందని చెప్పి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా తను నేను ఒక మాట చెప్తా ఉన్నా ఈ కాలనీ ప్రజలకు మనము పూర్తి చేసే మనం పూర్తి చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలన్నా సంక్షేమ పథకాల పేరుతో మీ పేదరికానికి ఉపయోగపడాలన్నా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు పొద్దున్న నియోజకవర్గానికి మనం తెచ్చుకోవాలంటే మళ్ళీ మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలి ఆ జగనన్న వెంట మీ బిడ్డ రాచమౌళ్ళు అసెంబ్లీలో ఉండాలి అందుకే మీరందరూ ఫ్యాన్ కొట్టిపోయి బటన్ నొక్కాలి ఇది నా అభ్యర్థుల తల్లి మా వైపు ధర్మం ఉంటే మా వైపు న్యాయం ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఉపయోగపడితే నన్ను గెలిపించమని అవినాష్ రెడ్డిని గెలిపించమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని గెలిపించమని హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు